తన యందు కలిగి ఉన్న దైవజనుణ్ణి ఇంట చేర్చుకొనటం కూడా ఆశీర్వాద కారణమే. అర్థమైందా? తలుపులు వేయకూడదు, తీసి స్వాగతించాలా. ఏ ఇంట దైవజనులు అడుగుపెట్టి దేవుని మహిమపరిచారో, తృప్తి చెందారో, ఆశీర్వదించారో వారు ధన్యులు. ఖచ్చితంగా నా ప్రభువు చేత ఆశీర్వదించబడతారు. నా దేవుడు అన్యాయస్తుడు కాడు, అబద్ధాలు ఆడేవాడు కాడు. ఎవరు తిరస్కరించి వద్దుపో అంటారో, తలుపులేస్తారో వారు నష్టపోతారు, కోల్పోతారు. దేవుని కృప వాళ్ళకు ఇవ్వాలనుకున్న కృప పోగొట్టుకుంటారు. రక్షణార్థమైన కృప ఉంటుందిలే కానీ విడిగా దేవుడు ఇవ్వాలనుకున్న ఆశీర్వాదాలు పోగొట్టుకుంటారు. అందుకే దైవజనుల పాదాలకు దేవుడు పాద ధూళికే కాదు అరకాలుకు విలువిచ్చాడు. అరకాలు యాజకులు అరకాళ్ళు యొర్దానులో మోపగానే నీళ్లు ఆగిపోయాయట, పైనుంచి ప్రవహించే నీళ్లు. తెలుసా మీకు? వాళ్ళకి ఆధిక్యత ఇచ్చి దైవ సేవకులకు దేవుడు ఆ కృపనిచ్చాడు.